Shri Shri Sachchidananda Samarth Sadguru Sainath Maharaj ki Jai. Good morning అండి. Good morning one and all. Today have the live, the subscribers also going to the double seven double seven. ఈరోజు గురువారం అండి. అందరికీ శుభోదయం అండి. Anyone is there? Hello, hi, good morning. Sainath Maharaj ki Jai. Hello, hi, good morning అండి. Anyone is there? Be the first on the latest. Hello, anyone is there or not? Hello, hi, good morning. Say your name, I will call you. Om Sairam. Sunita, Om Sairam, Om Sairam. But now we are going to our channel triple seven. Om Sairam. Hi Sunita. Om Sairam. Sainath Maharaj ki Jai. ఈరోజు గురువారం కదండి, అందరు టెంపుల్కి వెళ్ళారా? మీ పేరు చెప్తాను, హాయ్ చెప్పండి. సాయిరామ్. అందరు టెంపుల్కి వెళ్ళారండి వాళ్ళు, గురువారం కదా.
మనందరిపైన సాయినాథుడి కృపాకటాక్షాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ. Hi Hemareddy, very good morning అండి. ఆ సాయినాథ్ ఆశీస్సులు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరి సబ్స్క్రైబర్స్ పైన, మనందరి వీక్షకుల పైన సాయినాథ్ మహారాజుని కోరిక, మీ కోరికలు తప్పక నెరవేర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. కంగ్రాచులేషన్స్ అండి. Thank you, thank you. Your get the double seven double seven. We can call the celebration. Thank you, thank you your lovely support. Yedukondalavada Venkataramana Govinda Govinda. మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కూడా తెలుసుకుందామండి. మీ నేమ్ చెప్పండి, మీ హాయ్ చెప్తాను. సాయిరామ్ బ్లెస్సింగ్స్ మనందరిపైన కంపల్సరీ ఉంటాయండి. సాయినాథుని పేరు చెప్తే ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్ వచ్చేస్తారండి. యో thank you, thank you. Sai Chaitanya triple seven, congratulations. Thank you very much for your lovely subscribe. Rajadhiraja Yogi Raja Parabrahma Shri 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 Sachchidananda Samarth Sadguru Sainath Maharaj key Jai.
Chaitanya Sainag, thank you అండి. Oh, we're getting one disc. <laughs> Okay, again you will get. Motivation Studio, hi. It's playing the game. Yeah. Me name చెప్పండి, కాల్ చేస్తాను నేను. Motivation Studio, hi. Motivation Studio, Chaitanya Sai, hi. You only subscribe one double seven double seven. And now it's get double seven seven eight. Please subscribe our channel and support. You have the motivational videos, you have the devotional videos, um, so many important news, devotional news will be soon in our channel. Please subscribe. చాలామంది మనం చాలా దిగులుగా ఉంటాం కదా, మనతో ఎవరితో మా ఎవరు మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు అని చెప్పి అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. మీరు నాకు అండగా ఉంటే నేను మీకు అండగా ఉంటానండి. రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. Please like, share and subscribe to my channel. మీ పేరు చెప్పండి, హాయ్ అని చెప్పండి, మీ పేరు చదువుతాను. ఈరోజు ఇప్పటి వరకు టెంపుల్కి వెళ్ళకపోతే ఈవినింగ్ అన్నా టెంపుల్కి వెళ్ళండి, సాయి హారతి తీసుకోండి, చాలా మంచి జరుగుతుందండి మీకు.
రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇప్పుడు గురు పౌర్ణమి వస్తుందండి, వచ్చే పౌర్ణమి కంపల్సరీ మీరందరూ ఆ రోజు సాయినాథ్ని దర్శించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ యొక్క గురువులకి, సాయినాథునికి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి చేయండి. మన ఛానల్లో మీరు చూసే ఉంటారు, మీరు ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సాయినాథుడు కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you very much. Have a nice day, have a great day. ఈరోజు మీ అందరికీ అద్భుతంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you for short life. మీ పేరు చెప్తే మీ నేమ్ చదువుతానండి. మీరు హాయ్ అని చెప్పండి, మీ పేరు చదువుతాను నేను. Thank you your lovely support our channel, our channel, not my channel. This is our channel, all devotees channel, all important news channel. Thank you, thank you very much. Bye bye. Will soon in live. Stay tune our channel. Thank you అండి, thank you very much. Bye bye. Have a great day, have a wonderful day.
Okay, bye bye. Thank you అండి. It successfully completed seven thousand seven hundred and seven, double seven double seven. Thank you, thank you very much. Your lovely blessings, lovely wishes, lovely subscriber, lovely likes, lovely comments. Thank you, thank you, thank you very much. One and all, each and every person. Me blessings అలాగే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయినాథ్ మహారాజ్ కీ జై, సాయినాథ్ మహారాజ్ కీ జై, సాయినాథ్ మహారాజ్ కీ జై, సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. Thank you అండి. ఆ దేవుని మీ గురించి కూడా కంపల్సరీ కోరుకుంటానండి, కోరుకుంటున్నాను కూడా. మీరు కూడా మా ఛానల్ గురించి కోరుకోనండి. Thank you అండి, thank you very much. Thank you, thank you. Bye bye. We will see in soon. Thank you అండి. Bye bye. Thank you very much your lovely support, lovely subscribers. ఆ సాయినాథన్ బ్లెస్సింగ్స్ మనందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. Thank you, thank you very much అండి. రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ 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 సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
Thank you అండి, thank you very much. Bye bye, will see soon. Bye bye.